హాయ్ అండి. అందరూ వినాయక చవితి అయితే బాగా జరుపుకున్నారా? మేమైతే చాలా చాలా బాగా జరుపుకున్నామండి. మా అపార్ట్మెంట్‌లో అయితే మొదటి పూజకే మాకు ఛాన్స్ వచ్చింది చేసుకోవడానికైతే. చాలా అంటే చాలా ఆనందంగా అనిపించింది పూజ చేసుకోవడం అనేది. అలాగే మీరు కూడా మీ అపార్ట్మెంట్‌లో వినాయకుడిని అయితే పెట్టారా? మా అపార్ట్మెంట్‌లో అయితే వినాయకుడిని పెట్టామండి. రాత్రి వరకు డ్యాన్స్‌లు, ప్రోగ్రాములతో చాలా అంటే చాలా ఎంజాయ్‌మెంట్‌గా జరిగింది ప్రోగ్రామ్ అనేది. ఇంకా 9 డేస్ అయితే వినాయకుడిని అయితే మేము అపార్ట్మెంట్‌లో పెట్టడం జరిగింది. ఈ 9 డేస్ కూడా మొత్తము గేమ్స్ ఇవన్నీ కూడా ప్లాన్ చేసామండి. నేను ఇలా అపార్ట్మెంట్‌లో చేసుకోవడం ఇదే ఫస్ట్ టైం అండి, వినాయకుడిని పెట్టి పూజ చేసుకోవడం అనేది. మాకైతే చాలా చాలా ఆనందంగా అనిపించింది. పూజారి గారు కూడా చాలా అంటే చాలా బాగా చేయించారండి పూజ అనేది కూడా. మీరు కూడా మా వినాయకుడిని చూసేయండి. మీలో ఎంతమంది ఇలా వినాయక చవితిని ఎంజాయ్ చేస్తారో చెప్పండి. నాకు కూడా చాలా అంటే చాలా ఇష్టం అండి వినాయక చవితి పండుగ అనేది. మిగతాదంతా కూడా మ్యూజిక్ యాడ్ చేస్తాను చూడండి.